ఒకరోజు ద్వారకలో కృష్ణుడు తోటలో ఊరేగుతూ ఉన్నాడు. రాధ, సత్యభామ, రుక్మిణి అందరూ ఆయన చుట్టూ తిరుగుతూ ప్రశ్నలతో కిటకిటలాడుతున్నారు. రాధ అడిగింది, కృష్ణ, నీకు అన్నీ తెలుసు కదా? అయితే ఎందుకు ప్రతిసారి నువ్వు నవ్వుతూ ఉంటావు? ఏముంది ఆ నవ్వులో రహస్యం? కృష్ణుడు ఒక్కసారిగా కళ్లతో మసకగా చూశాడు. ఒక చిన్న నవ్వు నవ్వాడు, అంతే, అంతా ఆగిపోయినట్టయింది. పక్షులు కూడా గాలిలో ఆగిపోయాయి. రుక్మిణి అడిగింది, ఎందుకు ఆ నవ్వు అంత లోతుగా ఉంది, కృష్ణా? కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, ఈ నవ్వు జీవితం నేర్పిన తాత్వికం రాధా. మనుషులు అన్నీ తెలుసుకోవాలనుకుంటారు, కాని నవ్వడం మాత్రం మర్చిపోతారు. రాధ నవ్వుతూ అడిగింది, నవ్వు అంటే ఇంత గొప్పదా? కృష్ణుడు చిన్నగా ఊపిరి తీసుకుని అన్నాడు, నవ్వు అంటే కేవలం పెదవుల కదలిక కాదు రాధా. అది మనసు నిండా శాంతి ఉన్నప్పుడు వచ్చే స్పందన. రేపు ఏం జరుగుతుందో తెలియదు, నిన్న జరిగినదాన్ని మార్చలేం. కాని ఇప్పుడు ఉన్న క్షణాన్ని నవ్వుతో నింపితే అదే బ్రహ్మజ్ఞానం. సత్యభామ చిలిపిగా అడిగింది, అంటే నువ్వు ఎప్పుడూ నవ్వుతావు కాబట్టి నువ్వే బ్రహ్మజ్ఞాని అన్నమాట? కృష్ణుడు పెద్దగా నవ్వాడు. ఆహా, నేను కూడా కొన్నిసార్లు బాధపడతాను సత్యభామ. కాని నేను నవ్వుతో దాన్ని దాచేస్తాను. ఎందుకంటే నా నవ్వు చూస్తే ఇంకొకరికి ధైర్యం వస్తుంది. రాధ నిశ్శబ్దంగా నిలిచింది. ఆమెకు అర్థమైంది, కృష్ణుడి నవ్వు వెనుక ఉన్న రహస్యం, బాధను నవ్వుగా మార్చే మహాశక్తి. కృష్ణుడు చివరిగా చెప్పాడు, నవ్వు అంటే భక్తి రాధా. బాధను అంగీకరించి కూడా మనసు సంతోషంగా ఉంచే యోగా. రాధ మెల్లగా తల వంచింది. ఆ క్షణం, ఆ నవ్వు ఆమె హృదయంలో శాశ్వతంగా నిలిచిపోయింది. కృష్ణుడి నవ్వు ఒక రహస్యం కాదు, అది ఒక ఉపదేశం. జీవితంలో ఎన్ని సమస్యలున్నా ఒక నవ్వుతో ఎదుర్కోవడం నేర్చుకో. ఎందుకంటే అదే దైవబలం.